మొత్తానికి వర్షాకాలం కావడంతో పలు ప్రాంతాల్లో వరద నీరు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్రమైన అనారోగ్యాల బారిన పడుతున్నారు. సీజనల్ వ్యాధులతో పాటుగా ఈ వరద తీసుకొచ్చిన ముప్పుతో ప్రజలు అల్లాడిపోతున్నారు. మరీ ముఖ్యంగా విజయవాడ, గుంటూరు జిల్లాల పరిస్థితి మనం చూస్తూ వస్తున్నాం. అటు బుడమేరు పొంగి ప్రవహించి చాలా ప్రాంతాల్లో వరద నీరు చేరిపోయింది. అక్కడ గడిచిన వారం రోజులుగా కూడా చాలా ప్రాంతాలు నీటిలోనే మగ్గుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో వరద కష్టాలు ఒకవైపు అయితే ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు. దోమలు, ఈగలు వీటితో పాటుగా వరద కారణంగా అనేక రకాల ఇన్ఫెక్షన్స్తో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అక్కడ నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు శివశంకర్ గారు ఉన్నారు. General medicine MD, DM cardiology, Guntur నుంచి మాట్లాడదాం. అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్గా కూడా ఉన్నారు జీజీహెచ్లో. నమస్తే శివశంకర్ గారు. ఇప్పటికే అయితే వరద ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఒకవైపు సహాయక చర్యలు కొనసాగిస్తూనే స్థానికంగా ఉన్న హాస్పిటల్స్ అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుంచి కూడా ప్రజలకు అనారోగ్యం విషయం సంబంధించి తీసుకోవాల్సిన ఆరోగ్య జాగ్రత్తలకు సంబంధించి పలు సూచనలు అయితే చేస్తున్నారు. పర్టికులర్గా ఎక్కడైతే వరద నీరు నిలిచి ఉందో అక్కడ ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. వీటితో పాటుగా తీవ్రంగా దోమలు కూడా చేరిపోతే దోమల ద్వారా డెంగ్యూ, ఫీవర్ లాంటి చాలా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కనుక వీటికి సంబంధించి అయితే జాగ్రత్తగా ఉండాలని డాక్టర్స్ సూచిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు శివశంకర్ గారు ఉన్నారు. జీజీహెచ్లో professor, general medicine MD, DM cardiology పనిచేస్తున్నారు గుంటూరులో. మాట్లాడదాం. Good evening sir.
Good evening అండి. నా పేరు డాక్టర్ శివశంకర్ అండి.
Sir Shivashankar గారు, సార్ చెప్పండి.
చెప్పండి మేడం. చెప్పండి మేడం.
సార్ ఒకటి, మీరు ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఉన్నారు, మీరు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి విజిట్ చేసే ఉంటారు.
అవును,
సో అక్కడ వరదతో కొంత సమస్యలు ఫేస్ చేస్తున్నారు. అట్ the same time వర్షాకాలం సీజనల్ వ్యాధులతో పాటుగా కూడా ఇన్ఫెక్షన్స్ కూడా సోకుతున్నాయని చెప్పి ప్రజలు చెప్తున్నారు. సో మీరు ఎలాంటి పరిస్థితులను అక్కడ నోటీస్ చేశారు?
అవునండి. ఇప్పుడు ఈ వరదలు అయిన తర్వాత జీజీహెచ్కి ఇన్పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ అనేది బాగా పెరిగిందండి. ఎక్కువగా జ్వరాలు, అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, కోల్డ్ వీటితో ఎక్కువ మంది వస్తున్నారు. అలాగే కాకుండా కొంతమంది వరదల్లో మునిగిపోయి, కొంతమంది ఈ వరదల్లో ఎక్కువ వాటర్లో కొన్ని పాములు అవి ఎక్కువ బయటకు వచ్చేసి ఆ పాము స్నేక్ బైట్లు, అదర్ యానిమల్ బైట్స్ ఇలాంటి ఇంకా వాటర్ కంటామినేషన్ రిలేటెడ్ డిసీజ్ వల్ల ఎక్కువ మంది గవర్నమెంట్ హాస్పిటల్ ఓపీకి వస్తున్నారు.
అంటే సార్ ఒకటి, వర్షాకాలం అంటేనే సీజనల్ వ్యాధులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈసారి పరిస్థితి చూసుకుంటే చాలా ఎక్కువ స్థాయిలో వర్షపాతం నమోదవుతోంది.
అవును,
చాలా ప్రాంతాల్లో వరద కూడా నిలిచి ఉండిపోతుంది. సో సాధారణంగానే నీరు నిలిచిపోకుండా జాగ్రత్తలు తీసుకోమని చెప్తాం, దోమలు ప్రబలకుండా కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్తాం.
అవును,
సో దోమల కారణంగా అసలు ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది, వీటి నివారణకు అటు గవర్నమెంట్ నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
అవును.
ముఖ్యంగా దోమల కారణంగా రకరకాల ఫీవర్స్ రావచ్చండి. ముఖ్యంగా మరి ఇందులో ప్రాణాంతకమైన దోమల ద్వారా వచ్చే జబ్బులు dengue fever, dengue haemorrhagic fever and malaria అండి. ఇదే కాకుండా ఇంకా వెస్ట్ నైల్ ఫీవర్ అని, అంటే మన లొకాలిటీలో మోస్ట్ కామన్ గా వచ్చేవి ఈ dengue fever, chikungunya fever and malaria fever. ఇందులో మూడు రకాల దోమల వల్ల నుంచి వస్తాయండి. ఇది ఎనాఫిలస్ మస్కిటో అనే మస్కిటో ద్వారా మలేరియా సంక్రమిస్తుంది అండ్ ఈడిస్ మస్కిటో ద్వారా డెంగ్యూ ఫీవర్ సంక్రమిస్తుంది. ముఖ్యంగా ఈ మస్కిటోస్ అన్ని కూడా స్టాగ్నెంట్ వాటర్స్ ఉన్న ప్లేసెస్ లో, ముఖ్యంగా డెంగ్యూ సంబంధించిన మస్కిటోస్ స్టాగ్నెంట్ వాటర్స్ లో, అంటే ఇంటి చుట్టుపక్కల ఉన్న గుంటలు, కాలువలు, మన ఇంట్లో నిల్వ ఉన్న వాటర్స్ వాటిలో ఎక్కువగా ఈ దోమ లార్వాస్ అవన్నీ ఎక్కువగా ప్రబలుతూ ఉంటాయి. ఈ ఎనాఫిలస్ మస్కిటో వచ్చేసి ఎక్కువగా మురికి నీళ్లు, మురికి కాలువల నీళ్లు, వీటిలో ఎక్కువగా పెరుగుతుంది. సో వీటి ద్వారా ఎక్కువగా malaria, dengue and chikungunya fevers ఇవి దోమకాటు వల్ల సంక్రమిస్తాయి.
అంటే ఒకటి సార్, సీజనల్ డిసీజెస్తో పాటుగా అంటువ్యాధులు కూడా చాలా తీవ్రమయ్యే పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో కొంతమంది డాక్టర్స్ వెళ్ళారో వాళ్ళు ఏంటంటే ఎక్కువసేపు వాటర్లో ఉండటం వల్ల ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంది, దీని ద్వారా బాడీ అంతా కూడా ఎఫెక్ట్ అవుతుందని చెప్తున్నారు.
అవునండి. అవునండి.
సో ప్రజలకి ఎలాంటి ప్రికాషన్స్ చెప్తారు మీ తరపు నుంచి?
అవును. ముఖ్యంగా డెర్మటలాజికల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువసేపు వాటర్ లో ఉండడం వల్ల ట్రెంచ్ ఫుట్ అంటే ఫుట్ ఇమ్మర్షన్ సిండ్రోమ్ అని ఒక కండిషన్ ఉంటుందండి. ఎక్కువసేపు వాటర్ లో చేతులు కాళ్ళు తడిసి ఉండడం వల్ల ఆ చేతులు కాళ్ళు చర్మం అనేది బాగా వెట్టయిపోయి చిన్న చిన్న గీతలు అవి పడినా కానీ వాటి ద్వారా ఈ సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కి మోస్ట్ ఫోకస్ అండి. అలానే కాకుండా already diabetic patients, diabetic foot ఉండి డయాబెటీస్ ఉన్న పుండ్లు పడి ఉన్న పేషెంట్స్, ఆల్రెడీ క్రానిక్ డిసీజ్ ఉన్న పేషెంట్స్ కి ఈ దీనివల్ల ఇంకా చాలా ఎక్కువ ఎఫెక్ట్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా కాంటాక్ట్ ఈ ఫుట్ ఇమర్షన్ వల్ల ఈ స్కిన్ చిన్న చిన్న అబ్రేషన్స్ అవి పడి వాటి ద్వారా ఈ మట్టిలోను కంటామినేటెడ్ వాటర్ లోను ఉన్న ఇన్ఫెక్షన్స్ అనేవి బాడీలోకి వెళ్ళి వాటి ద్వారా ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
అంటే డాక్టర్, సాధారణంగానే రైనీ సీజన్కి వచ్చేసరికి ఏంటంటే కొన్ని హెల్త్ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అప్రమత్తం చేస్తారు ముందుగానే. సో వర్షాకాలం రాక ముందు నుంచి కూడా కొంత మెడికేషన్ కూడా ఇంట్లో వండుకోవాలి, మెడిసిన్ కూడా ఇంట్లో ఉంచుకోవాలని చెప్తారు. సో అలాంటి జాగ్రత్తలు ఏమైనా వరద ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు తెలియచేస్తారా?
అవును. ముఖ్యంగా సీజనల్ వ్యాధికి సంబంధించి ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ సంబంధించి ముఖ్యంగా prevention is better than cure. అంటే ముందు జబ్బు రాకుండానే ముందుగానే మనం ప్రివెంట్ చేయాలి. దానికి మెయిన్ ఫోకస్ ఏంటంటే ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన వాటర్ ఉన్న ప్లేస్లకి మాక్సిమం అవాయిడ్ చేయాలి. ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం పర్సనల్ హైజీన్, పర్సనల్ ఎక్విప్మెంట్స్ అనేవి క్యారీ చేయాలి. లైక్ గ్లౌసెస్ కానీ లేకపోతే బూట్స్ కానీ అలా సాక్స్ వేసుకోవడం, అలా కంటామినేటెడ్ వాటర్ ని మినిమం ఎక్స్పోజ్ చేసుకునేటట్టుగా మనం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. ఇంకా కంటామినేటెడ్ వాటర్ కానీ ఫుడ్ కానీ అది ఎఫెక్ట్ అయినప్పుడు మనం తీసుకునే ఫుడ్ కానీ తాగే వాటర్ కానీ మాక్సిమం కంటామినేట్ అవ్వకుండా తగు జాగ్రత్త తీసుకోవాలి. ఒకవేళ వాటర్ తాగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మంచి మనకి అవైలబుల్లో ఉంటే మాత్రం ప్యాకెట్ వాటర్, మంచి ప్యూర్ ప్యాకెట్ డ్రింకింగ్ వాటర్ ఉంటే మంచిది. అది లేని పక్షంలో హోమ్ బేస్ అయితే బెస్ట్. బాయిల్డ్ డ్రింకింగ్ వాటర్ అనేది బెస్ట్ సోర్స్ అండి. బాయిల్ చేసుకున్న వాటర్ మాత్రమే తాగాలి. At the same time boil చేసిన వాటర్ మాత్రమే మనం ఫుడ్ ప్రిపరేషన్ కి వాడుతూ ఉండాలి. At the same time food preparation ముందు, చేసిన తర్వాత, ఆహారం తీసుకునే ముందు, చేసిన తర్వాత శుభ్రంగా చేతులు సోప్తో వాష్ చేసుకోవాలి. అట్ the same time వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా మనం చేతులు శుభ్రంగా సోప్తో వాష్ చేసుకోవాలి. మనం మన పిల్లలకు కూడా అది అలవాటు చేయించాలి.
డాక్టర్ గారు, అంటే ఒకటి సాధారణంగా వర్షాకాలం వచ్చిందంటే మనం కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉంటాం, ప్రతి ఒక్కరు తీసుకుంటారు. కానీ ఇప్పుడిప్పుడే పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్తున్నారు. వరద తీవ్రంగా ఉన్న చోట ఇలాంటి సౌకర్యాలు అయితే ఉండవు. సో స్థానికంగా ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా వారికి ఏమైనా వస్తువులు లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
అవును.
అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
అంటే గవర్నమెంట్ హాస్పిటల్ లెవెల్లో మేము పెరిఫరీస్కి వెళ్ళి కమ్యూనిటీ హెల్త్ సెంటర్, పిహెచ్సిలు అవి అక్కడ సపరేట్ డాక్టర్స్ వాళ్ళు చూస్తున్నారు. మెయిన్ గా ఏంటంటే ముందు ఈ రెఫ్యూజీ క్యాంప్స్ లో ఉన్నప్పుడు ఓవర్ క్రౌడింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది. సో ఓవర్ క్రౌడింగ్ ఉన్న వాళ్ళల్లో ఒకరికి ఇబ్బంది వచ్చినా కానీ ఆ హెల్త్ ఇష్యూ అనేది ఇంకొకరికి ఈజీగా సంక్రమిస్తుంది. సో వాళ్ళకి వచ్చిన వాళ్ళని వెంటనే ఐసోలేట్ చేయడం, ఒకవేళ వాళ్ళకి ఏమన్నా డయేరియా కానీ లూజ్ స్టూల్స్ వచ్చినా, వాళ్ళకి ఏమైనా ఫీవర్ వచ్చినా, ఫీవర్ తో పాటు ఇంకేమైనా జ్వరము, కామెర్లు ఇలాంటివి ఏమైనా వచ్చినా ఇమీడియట్ గా వాళ్ళని ఐసోలేట్ చేసి వాళ్ళని ఇమీడియట్ గా హాస్పిటల్ తరలించడం, వాళ్ళ నుంచి మళ్ళీ పక్కన వాళ్ళకి సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం. అండ్ వాటర్ అక్కడ ఉన్న వాళ్ళకి common water source of infection వచ్చేసి వాటర్ అండ్ ఫుడ్. సో వాళ్ళకి ప్రాపర్ గా శుభ్రమైన వాటర్ అందుతుందా లేదా, శుభ్రమైన ఆహారం అందుతుందా లేదా అని చెక్ చేసుకోవడం. అండ్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే personal hygiene. So over crowding places లో ఇప్పుడు గ్రూప్స్ గా ఉన్న చోట బాత్రూమ్స్కి వెళ్ళినప్పుడు, వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు అవి సరిగ్గా క్లీనింగ్ గా లేకపోవడం, ఆ ఫెసిలిటీస్ అన్ని జాగ్రత్తగా ఉన్నాయా లేదా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రాపర్ హైజీనిక్ ఫుడ్ అనేది అందుతుందా లేదా అనేది మెయిన్ కన్సర్న్.
ఓకే డాక్టర్ గారు, అంటే సేఫ్టీ పరంగా చూసుకుంటే ప్రాథమిక చికిత్స కోసం అనుకుంటే కనుక ఒక ఫ్యామిలీ ఎలాంటి మెడిసిన్ని తమ వెంట ఉంచుకుంటే మంచిదంటారు? ఎందుకంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, వాటితో పాటుగా అంటు వ్యాధులతో పాటుగా ఇప్పుడున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం, పూర్తిగా నీళ్లలోనే ఉంటున్నారు జనమంతా కూడా. సో వాళ్ళకి సంబంధించి సిద్ధంగా ఉంచుకోవాల్సిన మెడిసిన్ అంటే ఏమైనా చెప్తారా?
అవును, సిద్ధంగా అంటే ఫీవర్ వచ్చినప్పుడు పారాసిటమాల్ ఇన్ఫెక్షన్, పారాసిటమాల్ దగ్గర ఉంచుకోవాలి. ఎక్కువ కామన్ గా కోల్డ్, ఈ కాఫ్ ఎక్కువగా వస్తుంది. వాటికి సంబంధించిన కోల్డ్ కి సంబంధించిన ఈ సిట్రజిన్ టాబ్లెట్స్, కాఫ్ కి సంబంధించిన సిరప్స్ దగ్గర పెట్టుకోవాలి. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, already pre existing skin problems ఉన్న వాళ్ళు ఉంటారు. ఎగ్జిమా అని, డెర్మటైటిస్ అని, సోరియాసిస్ అని, అవి వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా మెడిసిన్స్ వాడుతూ ఉండాలి. వాళ్ళు already pre existing some long term health issues ఉన్న వాళ్ళు మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. అవి వాళ్ళు జాగ్రత్తగా కోర్సు అవి ఫ్లడ్ వాటర్ లో మిస్ అయిపోకుండా దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వాడడం అనేది చాలా important. Personal protection and safety measurements అనేది చాలా ఇంపార్టెంట్. ఫీవర్ వచ్చినప్పుడు ఫీవర్ కోసం పారాసిటమాల్, డయేరియా ఉన్న పేషెంట్స్ కి మోస్ట్ గా మన హౌస్ హోల్డ్ లెవెల్లో అవైలబిలిటీ ఉండేది ఓఆర్ఎస్ పౌడర్, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఎక్కువగా శుభ్రమైన వాటర్ లో ఎక్కువగా కలుపుకొని ఫ్రీక్వెంట్ గా తాగుతూ ఉండడం, డిహైడ్రేషన్ అవాయిడ్ చేయడం, కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు పక్కన ఉన్న వ్యక్తికి ట్రాన్స్మిట్ అవ్వకుండా మాస్క్స్, పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్స్ వాడడం అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే డాక్టర్ గారు, కోమార్బిడిటీస్ అంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వృద్ధులు ఉంటారు, చిన్నారులు ఉంటారు, వీరి కోసం కూడా మనం ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన నెసెసిటీ అయితే కనిపిస్తోంది.
అవును
సో ఇప్పుడు జీజీహెచ్కు కూడా చాలా కేసెస్ వస్తున్నట్టుగా తెలుస్తోంది.
అవును
వారి కోసం ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉండలేకపోతే కనుక వారి కోసం ప్రత్యేక శిబిరాలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
అవును.
అక్కడికి వస్తే కనుక వీరికి ఏమైనా సహాయం అనేది లభించే ఛాన్స్ ఉందా?
హై రిస్క్ పీపుల్ ని మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎక్కువగా కన్సర్న్ అనేది చాలా ఇంపార్టెంట్. హై రిస్క్ పీపుల్ అంటే ఆల్రెడీ పెద్ద వయసు ఉన్న వాళ్ళు, మోర్ దాన్ 60-70 ఇయర్స్ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, వీళ్ళు చిన్నపిల్లలు అంటే లెస్ దాన్ 5 ఇయర్స్ ఉన్న వాళ్ళకి, పుట్టిన పిల్లలకి, ఈ పాలు ఫీడింగ్ అవుతున్న బేబీస్ అనేది వీళ్ళు ప్రెగ్నెంట్ ఫీమేల్స్, వీళ్ళందరూ హై రిస్క్ పాపులేషన్ కింద వస్తారు. And also pre existing disease, already ఇంతకు ముందు క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్ ఉండి ఇంతకు ముందు స్టెంట్స్ వేయించుకొని ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, వీళ్ళు మెడిసిన్ వాడుతున్నారా లేదా, వీళ్ళకి ఏమైనా ఎర్లీగా ఏమైనా ఆ పర్సనల్ సంబంధించిన ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ సంబంధించిన ఏమైనా ఎర్లీగా సిమ్టమ్స్ ఏమైనా వచ్చిందని ఐడెంటిఫై చేయడం. అండ్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే డయేరియా కానీ, జాండీస్ కానీ, ఇట్లాగా ఇవి cold, cough, upper respiratory infections ఇలాంటివి ఏమైనా ఎర్లీగా ఉన్నాయో లేదో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని హై రిస్క్ పీపుల్ ని రిఫర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఐడెంటిఫై చేసుకుని అక్కడ నుంచి టెర్షరీ కేర్ సెంటర్ కి ఫెసిలిటీస్ ఉన్న చోటికి రిఫర్ చేస్తున్నాం అండి. మెయిన్ గా ఇంపార్టెంట్ గా గుర్తించవలసిన సిమ్టమ్స్ వచ్చేసి ఎవరికైనా లూజ్ వాటర్ స్టూల్స్ అవుతున్నాయా, ఫీవర్ వస్తుందా, ఫీవర్ విత్ ర్యాష్ ఏమైనా ఉందా, పర్సిస్టెంట్ గా కంటిన్యూస్ గా ఫీవర్స్ వస్తుందా, పేషెంట్ ఏమైనా ఆల్టర్డ్ గా ఉన్నాడా, పరాగ్గా ఉంటున్నాడా, ఇంకేమన్నా యానిమల్ బైట్స్ అంటే స్నేక్ బైట్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా, వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రాపర్ సెంటర్ కి పంపించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఇట్లా హై రిస్క్ గ్రూప్ ఉన్న చిన్నపిల్లలు, pregnant women, post natal pregnant women and elderly patients, pre existing comorbid ఉన్న వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు తీసుకుంటున్న మెడిసిన్ అందుతున్నాయా లేదా, అవి జాగ్రత్తగా అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్ డాక్టర్ గారు, ఇంకొకటి అంటే కామన్గా చాలా డిసీజెస్ అనేవి రైనీ సీజన్లో ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా మనం కొంత కేర్ అనేది తీసుకుంటూ ఉంటాం, ఇదంతా కామన్.
అవును
కానీ డెంగ్యూ లేకపోతే టైఫాయిడ్ ఇలాంటివి వస్తాయి. దోమల కారణంగా వచ్చే వ్యాధులతో పాటుగా ఇప్పుడు ఉన్న అంటువ్యాధులు కూడా ప్రబలుతున్నాయి. సో వీటికి సంబంధించి అసలు ఇది తీవ్రమైన జ్వరం అని కానీ లేకపోతే తీవ్ర అనారోగ్య పరిస్థితి తీవ్రంగా ఉందనే విషయాన్ని ప్రజలు ఎలా గమనించాలి?
అవును.
సో ఈ ఫ్లడ్ సీజన్ లో మోస్ట్ కామన్ గా కమ్యూనికబుల్ అంటువ్యాధులు మోస్ట్ కామన్ గా వచ్చేసి డయేరియా అండి. డయేరియా మోస్ట్ కామన్ గా ఈ కలరా, ఈ డిసెంట్రీ, ఈ టైఫాయిడ్, సాల్మోనెల్లా ఈ బ్యాక్టీరియా వల్ల వస్తుంది. సో ఎర్లీగా ఐడెంటిఫై చేయడం అనేది కంటిన్యూస్ గా ఎక్కువ సార్లు ఫ్రీక్వెంట్ గా లార్జ్ బౌట్స్ ఆఫ్ వామిటింగ్స్ అవ్వడం, కంటిన్యూస్ గా లూజ్ స్టూల్స్ అవ్వడము, నీరసించిపోవడము, అపస్మారక స్థితికి వెళ్ళడము, ఇవన్నీ ఎర్లీ సిమ్టమ్స్. ఇవి వెంటనే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఫస్ట్ అవైలబుల్ లో మనకి కామన్ గా దొరికేది ఓఆర్ఎస్. ఓఆర్ఎస్ ప్యాకెట్ ని వాటర్ లో ఎక్కువ తీసుకొని ఎక్కువగా ఫ్రీక్వెంట్ టైంలో తీసుకోవడం, వామిటింగ్స్ రాకుండా ఇంజెక్షన్స్ ఇవ్వడం. ఒకవేళ నోటి ద్వారా తీసుకోలేని పక్షంలో ఉన్న వాళ్ళని వెంటనే టెర్షరీ కేర్ సెంటర్ కి, ఫెసిలిటీస్ ఉన్న సెంటర్ కి మొబిలైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ మలేరియా, డెంగ్యూ అనేది ఈ మోస్ట్ కామన్ గా పేషెంట్ ఫీవర్ తో వస్తారు. Continuous fever, headache, body pains, jaundice, ఒకసారి పేషెంట్ కి కిడ్నీ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి పాస్ తగ్గిపోవడము, ఆయాసం ఎక్కువ రావడం, ఊపిరితిత్తులు నీరు చేయడం, ఇలాంటి కామన్ గా సిమ్టమ్స్ తో వస్తారు. డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అయితే పేషెంట్స్ ఇంకా ఈ పైన చెప్పిన సిమ్టమ్స్ తో పాటుగా సివియర్ బాడీ పెయిన్స్ వస్తాయి, అలసట, ఇంకా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటే గమ్స్ నుంచి బ్లీడ్ అవ్వడం కానీ, ఒంటి మీద మచ్చలు పడడం కానీ, యూరిన్కి వెళ్ళినప్పుడు పాస్ లో కానీ మోషన్ లో కానీ బ్లడ్ పోవడం కానీ, కంటిన్యూస్ గా ఫీవర్, ఫెటీగ్ ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే వాళ్ళని ఐడెంటిఫై చేసి ప్రాపర్ గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే డాక్టర్ గారు, మరి ప్రస్తుతం అయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో జనం చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా భారీ వర్షాలు కూడా ఉంటాయని కూడా చెప్తున్నారు. సో బయటకు కూడా వెళ్ళే పరిస్థితి అక్కడ జనానికైతే లేనట్టుగా స్పష్టంగానే తెలుస్తోంది.
అవును
సో ఒకటి సార్, వండిన ఆహార పదార్థాల విషయంలో కూడా చాలా మంది ఏంటంటే ఫుడ్ స్టాక్ పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు.
అవును.
సో తీసుకునే ఫుడ్ విషయంలో ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ముందు స్టోరేజ్ ఫుడ్ అనేది, ఫుడ్ స్టోరేజ్ చేయడం అనేది చాలా important. Canned and bottles proper గా మూతలు ఉన్నాయా లేదా, ప్రాపర్ గా సేఫ్టీ బాక్సెస్ లో ప్రిజర్వ్ చేసాం లేదా అని చూసుకోవాలి. ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకొని అప్పుడప్పటికి వేడిగా ఉన్నప్పుడు తినడం చాలా మంచిది. ఆ ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఆ ఫుడ్ ప్రిపేర్ చేసే వాళ్ళు పర్సనల్ గా శుభ్రంగా వాష్ చేసుకుంటూ ఉండాలి. ఆ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ప్రాపర్ గా వాటర్ తో క్లీన్ చేసుకోవాలి. పాసిబుల్ వెనిగార్ ఉంటే వెనిగార్ తో క్లీన్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అంటే క్లీన్ చేసుకున్న తర్వాత వాటి ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ తినాలి. తిన్నది ఒకవేళ దాచుకోవాల్సి వస్తే మాత్రము ఈ ఈ అంటే బాటిల్స్ లో కానీ క్యాన్స్ లో కానీ ఏమీ రంధ్రాలు లేకుండా, గాలి పోకుండా, అంటే మాయిశ్చర్ లేకుండా, లేకపోతే బూజు పట్టకుండా, ఫంగస్ రాకుండా. అండ్ ఆల్సో ఇది ఫ్లడ్స్ టైంలో ఈ రోడెంట్స్ అంటే మనకి ఈ ఎలుకలు, పంది కుక్కలు ఇవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. సో వాటి నుంచి కూడా మనకి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటి యూరిన్ నుంచి కానీ వాటి ఇన్ఫెక్టెడ్ ప్రొడక్ట్స్ మన ఫుడ్కి ఎక్స్పోజ్ అయ్యి వాటి నుంచి మనం ఫుడ్ తీసుకున్నప్పుడు మనకు వచ్చే అవకాశం ఉంది. So proper food storage also చాలా ఇంపార్టెంట్. అది టైట్ సీల్డ్ బాక్సెస్, యానిమల్స్ కి వాటికి ఎలకలకి కట్టుకున్న దూరంగా ఉన్న కాక్రోచెస్ కి వీటికి దూరంగా ఉండి సేవ్ చేసుకోవడము ఇంపార్టెంట్. ఇంకా ఫ్రిడ్జ్ లో ఐటమ్స్ అనేవి తినడం వల్ల ఎక్కువగా వైరల్ అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి. అది కూడా ప్రాపర్ గా జాగ్రత్తగా చూసుకొని తినడం అనేది చాలా important. Food storage, food preparation and storage అనేది చాలా ఇంపార్టెంట్.
డాక్టర్ గారు, అంటే ఫైనల్లీ ఒకటి చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులే చాలా తీవ్రమైన దుర్భర పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ప్రజలు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఈ టైంలో ఇంకా అంటువ్యాధులు ప్రబలకుండా ఉండాలి అంటే వారికి వారిగా తీసుకోవాల్సిన సూచనలు ఏంటో తెలియచేస్తే వారికి కాస్త ఉపయోగకరంగా ఉంటుంది.
ఆ ఫ్లడ్ టైంలో, ఆ ఫ్లడ్ జరుగుతున్నప్పుడు పర్సనల్ గా వాళ్ళు ముందు సేఫ్టీ ప్లేసెస్ కి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సేఫ్టీ ప్లేసెస్ కి రెఫ్యూజీ క్యాంప్ లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పర్సనల్ హైజీన్స్, పర్సనల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ తాగేటప్పుడు కానీ, ఫుడ్ తీసుకునేటప్పుడు కానీ, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ, బాత్రూమ్కి వెళ్ళే ముందు వెళ్ళిన తర్వాత కానీ హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది, safe water, higher official suggest చేసిన వాటర్ అవైలబుల్లో ఉన్న వాటర్ తాగడము, ఫుడ్ ప్రొవైడ్ చేసింది సేఫ్టీగా ఉందో లేదో చూసుకొని తినడం అనేది చాలా important. At the same time ఈ వెక్టర్ బార్న్ డిసీజ్ అంటే ఈ దోమల వల్ల, ఈగల వల్ల సంక్రమించే వ్యాధులకు సంబంధించిన ఫుడ్ ప్రాపర్ గా చెక్ చేసుకోవడం, దోమలకు సంబంధించిన ప్రొటెక్షన్ వచ్చేసి personal protections like mosquito nets వాడడము, లేకపోతే కాయిల్స్, ఇంకా లిక్విడ్స్, ఈ మస్కిటో రిపెల్లెంట్స్ అవైలబుల్ లో ఉంటే అవి వాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అవి కూడా వాటి నుంచి ఈ మలేరియా, డెంగ్యూ అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇంకా ఈ కలరా, డయేరియా, డిసెంట్రీ అనేది ప్రాపర్ పర్సనల్ అండ్ హైజీన్ నుంచి ఫుడ్ అండ్ వాటర్ సేఫ్టీగా ఉన్న వాటర్ తాగడం, ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు.
Right, thank you so much Dr.Sivashankar గారు, చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు. Thank you so much.
Thank you.